అవోల్నా రాళ్ళు నడుస్తాయి అనోళ్ళ ఎక్కడన్నా? చిన్న చిన్న కంకర రాళ్ళు, గుండ్లు, బండలు అంటే పట్టుకొని గుంజుకపోతే వస్తుండొచ్చు. కానీ టన్నుల కొద్ది బరువుండే రాళ్ళు ఒక్కతానికెళ్ళి కదలాలంటే పెద్ద పెద్ద క్రేన్లు కావాలి. కానీ గా చిలీ దేశంలో పెద్ద పెద్ద బండరాళ్ళు ముద్దుగా నడుచుకుంటా పోతున్నాయి. నమ్మబుద్ధి కాకుండా పోయి చూసిరా పోర్రి.
చూస్తుర్రా ఈ బండరాయి ఎట్ట నడుతుందో? అచ్చం ముసలోళ్ళు కనుక అడుగులు అడుగేసుకుంటా నడిచినట్టు అటు అడుగు ఇటు అడుగు లెక్క నడిచినట్టే అవుపడుతుంది. వీళ్ళు ఇట్లా మూడు దిక్కుల తాళ్ళు పట్టుకొని గుంజుతుంటే కదా. చిలీ దేశం ఈస్టర్ ఐలాండ్లో ఉన్న మోయి రాతి విగ్రహం ఇది. ఇసొంటి విగ్రహాలు ఈ దీవిల శాన్నే ఉన్నాయట. ఇంకా అయితే మిషన్లు, క్రేన్లు, ట్రక్కులు ఏమీ లేని కాలంలో గింతింత పెద్ద పెద్ద విగ్రహాలను చెక్కి ఎట్లా ఒక తావుకేలి ఇంకో తావుకు పట్టుకపోవచ్చు అని సైంటిస్టులంతా రీసెర్చ్లు చేస్తే ఇగో గిట్ల కూడా నడిపించుకుంటూ తీసుకుపోయి అనుకున్న తావుకు తీసుకుపోయి ఉండొచ్చు అని కనిపెట్టిర్రు. ఈ పద్ధతులనే కాదు, పెద్ద పెద్ద మొద్దుల మీద వేసి దొర్లించుకుంటూ తీసుకుపోయేదట. కానీ మస్తుందిలే, ఇంత పెద్ద వజనున్న బండను మనిషిని నడిపించినట్టు నడిపించుడైతే ఎటొక్క దిక్కు బ్యాలెన్స్ తప్పినా బొక్క బొర్ల పడుతుంది. మళ్ళా అంతమంది ఊడి లేపినా లేవది. కానీ పడకుండా ఉడుపుతోని కొంటపోయారు ఇట్లా. దేనికన్నా బుద్ధిబలం చాలా గొప్పదే కదా.